దేవునికి స్తోత్రం. ఏదైనా కరుణా సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం రెండవ వచనం. ప్రియా మహిమాస్వరూపుడు, మహాపరిశుద్ధుడు, సర్వోన్నతుడు, సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మీ ప్రత్యేక ప్రార్థన వస్తూ ఉంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మన దోషములు పోవునట్లు మనల్ని బాగుగా కడగల గొప్ప దేవుడు, మన పాపం పోవునట్లు మనలను పవిత్రపరచగల అద్వితీయ సత్య స్వరూపుడు అయిన దేవదేవుడు. అందుకే కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నన్ను పవిత్రపరచమని అడుగుతున్నాడు. దేవుని సన్నిధానంలోనికి పరిగెత్తుకుని వచ్చిన దావీదు దేవుని పాదములు పట్టుకొని ఇలా గోజాడుచున్నాడు. నిజమైన పశ్చాత్తాపంతో పరమతండ్రి యొద్దకు వచ్చు ప్రతి వారిని ఆయన క్షమించుచున్నాడు. సొంత తండ్రితో మాట్లాడుచున్న ప్రకారం ప్రభువుతో మాట్లాడండి. ఆయన రక్తంలో మీ పాపములను కడిగివేసుకోనండి, లేని ఎడల అవి మిమ్మలను వెంబడించును. దావీదు తన అనుభవం నుండి చెప్పుచున్న మాటలను గమనించండి. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా దోషములు నా తల మీదుగా పొర్లి ఉన్నవని, నేను మోయలేని బరువులే అవి నా మీద మోపడి ఉన్నవని అంటున్నాడు. మీ పాపములు మిమ్మల్ని పట్టుకొను అని తెలుసుకొనండి. ఇది మోషే గారి హెచ్చరిక. కొన్నిసార్లు పాపములు దాని ఫలితంగా శాపములు, వ్యాధులు మనలను వెంబడించున్నవి. వాటిని జయించుటకు క్రీస్తు రక్తం మాత్రమే మార్గముగా ఉన్నది. శత్రు బలమంతటిని జయించుటకు దేవుడు అనుగ్రహించే అధికారమును పొందండి. సుంకరవలే ప్రార్థించుటయు మనలను మనం తగ్గించుకుంటయు ఎంతో అవసరం. దేవా, పాపినే నన్ను కరుణించమని సుంకరి ప్రార్థించాడు. అంతేకాదు, అతిక్రమంలో దాచిపెట్టక వాటిని ఒప్పుకున్నప్పుడు మనం కనికరం పొందగలదు. నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపలు ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమలు ఒప్పుకుంటుననుకుంటుని, నీవు నా పాప దోషములను పరిహరించున్నావు. ఇవియో దావీదు పలికిన మాటలే. అవును, తన అతిక్రమలకు పరిహారం నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. దేవదేవుని బిడ్డలారా, మీలోన్న ప్రతి పాపను విడిచిపెట్టండి. పాపంలో వచ్చే జీతం మరణమే. దేవునికి విరోధముగా ఉండక ప్రభువుకి మహిమార్థంగా జీవితాలు కొనసాగిందాం. మన జీవితంలో ప్రభుకి మహిమార్థంగా మనం కట్టబడదాం. ప్రభునామానికి నామానికి మహిమకరంగా మన జీవితాలు ముందుకు సాగిద్దాం. దేవదేవుని బిడ్డలారా, అశాశ్వతమైన ఈ లోకాన్ని కాక శాశ్వతమైన దేవుని మనం కొలుద్దాం. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవడమ్మమే.
కనుక దేవుణ్ణి మనం వెంబడిద్దాం. ప్రభు మార్గం గుండా వెళ్ళి ప్రభు ఆలోచనతో మనం ముందుకెళ్ళి మన జీవితాలు కట్టుకుందాం, మన కుటుంబాలు కట్టుకుందాం, మనకు జయం పొందుదాం. పరిశుద్ధాత్మ దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో నాతో నిత్యముండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి మా ప్రియ కరుణా సంపన్నుడైన పరమ తండ్రి, దయచేసి అల్పులము, బలహీనము, తక్కువ వారు మమ్మల్ని మీరు జ్ఞాపం చేసుకుని మా పాపములకు ప్రాయశ్చిత్తం దయచేయండి. మేము తెలిసి తెలియక చేస్తున్న తప్పులన్నీ మీరు క్షమించి నాదా మా ఎడల మీ కృపను మీ కనికరము దయచేయండి. మా ఎడల మీ కాపుదలు అనుగ్రహించండి. మేము ఎలా జీవించాలో ఎలా బ్రతకాలో మాకు నేర్పించండి. మా జీవితంలో మీ ధన్యత మాకు అందరికీ అనుగ్రహించి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకోండి. మీ ప్రసన్నైన ప్రతి ఆత్మకార్యం మా పట్ల జరిగించండి. దయచేసి ఉదయకాల సమయంలో బిడ్డలందరికీ మీ ఆశీర్వాదాలు దయచేయండి, మీ మేలు దయచేయండి, మీ మార్గం కూడా నడిపించండి. ఒక్కరూ దాటిపోకుండా అందరి మీద నీ నీతి వర్షాన్ని కుమ్మరించండి. బిడ్డలందరికీ జయ విజయం దయచేసి బిడ్డలందరి కుటుంబంలో లోటుపాట్లన్నీ తీర్చి, అక్కర్లన్నీ తీర్చి, సమానార్థమైన ప్రతి ఆత్మకార్యం జరిగించి మీ మేలుతో తృప్తిపరచమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవాదేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆయన శాశ్వతమైన కృప మీతో ఉండుగాక. ఆయన చేస్తున్న శుభవాగ్దానం మీ పట్ల నెరవేర్చబడునుగాక. దేవుడు తన కార్యాభివృద్ధి మీ పట్ల జరిగించి ఆయన మేలుతో తృప్తిపరచునుగాక. God bless you.